గేమ్ చేంజర్కి మనకి టికెట్లు ఎవరిష్టం వాళ్ళు పెంచుకోమని చెప్పారు. ఎలా ఉందంటే దాన్ని సపోర్ట్ చేస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. డిమాండ్ అండ్ సప్లై, డిమాండ్ బట్టే సప్లై ఉంటుందట, డిమాండ్ బట్టే షోలు ఉంటాయంట. వారి అమ్మ డిమాండ్కి క్యాబరే డ్యాన్సులు పెడితే డిమాండ్ బోల్డ్ ఉంటుంది. క్యాబరే డ్యాన్సులు పెట్టారనుకోండి ఎక్కడన్నాను, దాని టికెట్ పెడితే బోల్డ్ డిమాండ్ ఉంటుంది, పెట్టేయండి. సిగ్గు ఉండాలి. నేను ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, నా అన్నయ్య కొడుకు సినిమా రిలీజ్ అయితే నేను నిష్పక్షపాతంగా ప్రజల మీద భారం మోపకుండా ఉండాలన్నాక నిజాయితీ ఉండాలి. ప్రజల మీద భారం మోపుతారంటే పైగా దానికి చెప్పే సాకేంటి, ఎంత 18%, 18% గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. బెనిఫిట్ షోల మీద, పెన్షన్ రేట్ల మీద 18% గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. 18 పైసలు గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. బాబోయ్, 18 పైసలు, 82 పైసలే నిర్మాతలకు వచ్చేది. రూపాయికి 82 పైసలు వస్తుంది. 18 పైసలు గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఫ్రీగా ఏమన్నా ఇస్తున్నామని అనుకున్నారా? ఒక 82 పైసలు మాత్రమే నిర్మాతకు వచ్చింది. ఇది ఆయన స్టేట్మెంట్.
నేను కూడా బ్లాక్లో పెట్టి కొనుక్కున్నాను. నేను కూడా బ్లాక్లో చూసేవాడిని.
మరి బ్లాక్లో మేము ఇంతకుముందు ఇది గవర్నమెంట్ బ్లాక్ చేయడం అంటారు. This is government black చేసి టికెట్లు రేట్లు పెంచుతుంది. గవర్నమెంట్ బ్లాక్ చేయడం ఏంటండి? ఇంతకుముందు పైగా అంటాడు నేను బ్లాక్లో టికెట్లు కొని చూశానని అంటాడు. మెడ్రాస్లో నాకు ఇష్టమైన హీరో సినిమా రజనీకాంత్ ఎవరితో చెప్పాడు ఆయన,
శంకర్ సినిమా
శంకర్ సినిమా నేను బ్లాక్లో చూశాను అన్నాడు.
బ్లాక్లో చూడడం.
అంటే బ్లాక్లో చూడండి, మేము గవర్నమెంట్ బ్లాక్ చేస్తున్నాం, గవర్నమెంట్లో మీరు పెట్టి చూడండి. ఎందుకంత ఒక సినిమాకి ఒక్కరోజే డబ్బులు వచ్చేయాలా? ఇంతకుముందు పరిస్థితి ఏంటి? 100 రోజులు ఆడినా సినిమాకి బటాబటిగా ఒక కలెక్షన్లు వచ్చి, ఇప్పుడు 3 రోజులకే మొత్తం సినిమా థియేటర్లన్నీ ఆ కుటుంబం వాళ్ళు తీసేసుకుంటారు. అసలు చిన్న సినిమాలకి ఛాన్సే ఎవరు? పెద్ద సినిమాలు వచ్చేటడికి తీసేసుకుంటారు, బ్లాక్ చేసేస్తారు. ఒక కృత్రిమైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రేక్షకుల మీద.
ఒక ఏంటంటే ప్రజలకి సినిమా కన్నా వినోదం అన్నది ఇంకోటి లేదు. సినిమా అన్న వినోదం చెప్తే సామాన్య కానీ మధ్యతరగతి కానీ ఎవరికైనా సరే అంతకన్నా పెద్ద వినోదం ఈ గవర్నమెంట్ ఇవ్వలేదు. అటువంటి దాన్ని వ్యాపారం కింద పూర్తిగా వినోదం వ్యాపారం ఓకే, కానీ కంప్లీట్ వ్యాపార దృక్పథంలోకి వెళ్ళిపోతే అసలు సామాన్య ప్రజల గురించి పట్టించుకోకుండా ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఆ తెలంగాణ యొక్క హైకోర్టు ఏం చెప్పింది? ఇన్ టైంకి టైం దాటి షోలు వేయొద్దంది, ఇన్ని పరిమితమైన షోలే వేయమంది తెలంగాణ హైకోర్టు. మరి మీరు ఇక్కడ హైకోర్టు ఏమో మరి దీని గురించి ఏం మాట్లాడలే, ఎందుకంటే అక్కడ సంధ్యా థియేటర్ కేసు జరిగింది కాబట్టి అక్కడ వాళ్ళు హైకోర్టు ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చినా కానీ ఆ రకంగా చెప్పింది. ఇక్కడ ఏమీ లేదు. ఏ విధంగా తీసుకోవాలి గవర్నమెంట్ని? వీళ్ళు సినిమాలు తీసుకోవడానికి ఇక్కడికి అధికారంలోకి వచ్చారు.
ఇక్కడ ఇద్దరు చచ్చిపోతే,
ఒక్క సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రాం లేదు.
చచ్చిపోతే 5 లక్షలు ఇచ్చారు ఇక్కడ.
నిన్న గేమ్ చేంజర్ ఇద్దరు కుర్రోళ్ళు చచ్చిపోయారు. చచ్చిపోతే పాపం ఎంత నీకు ఖర్చు పెట్టిన ఒక పెద్ద 100 ఎకరాల గ్రౌండ్ తీసుకున్నారు. దాంట్లో ఒక 5 ఎకరాలకి స్టేజ్లో జనం వచ్చేటట్టుగా పాసులు ఇచ్చుకున్నారు. కిక్కిరిసినట్టుగా చూపించేశారు. చూపించేసి ఇద్దరు కుర్రోళ్ళు వెళ్ళిపోతుంటే మీ అభిమానులే కదా, 5 లక్షలు ఎక్స్గ్రేషియా. ఏమన్నా సిగ్గుందా? అక్కడ అతను ఎంత ఇచ్చాడు? ఒకసారి మనిషి చనిపోతే 2 కోట్లు ఇచ్చాడు. కుర్రోడికి, బతికిన కుర్రోడికి దగ్గర దగ్గర అతనికి ఎంత కావాలంటే అంత ఇస్తా, 25 లక్షల వరకు అనౌన్స్ చేశారు దిల్ రాజు వాళ్ళు. మరి మీరు ఇక్కడ చనిపోతే మీ బహిరంగ సభకు వచ్చి తిరిగి వెళ్తూ చనిపోతే కనీసం 25 లక్షలు కూడా ఇవ్వలేరా? ఇలా ఉంది మీ సంగతి. ఏం చెప్తాం? మళ్ళీ మీరు అందరూ సినిమాలో, మీ ఫ్యామిలీ అంతా సినిమాలో యాక్టర్లే, బోల్డు సంపాదించుకుంటున్నారు. ఏం చెప్తాం? ఇలా ఉంది సినిమా ఫీల్డ్, గవర్నమెంట్ పరిస్థితి. కనీసం ఇప్పుడైనా సరే దీని మీద కూడా డెఫినెట్గా సినిమాల మీద ఈ ప్రభుత్వం చూపిస్తున్న ఈ పక్షపాత ధోరణి, సినిమా నిర్మాతల మీద, సినిమా హీరోల మీద ప్రజలకి చూపిస్తున్న ధోరణి మానుకోవాలి. మీరు ప్రజలకి భారం పడేటట్టుగా చేస్తున్న ఈ ప్రభుత్వ ధోరణిని ప్రజలు సహించరు, తిరగబడతారు. ప్రజల తరపున తప్పకుండా నేను పోరాటం చేస్తాను. Thank you.